తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో అరెస్టైన చిన్న అప్పన్న కేవలం వైవి సుబ్బారెడ్డికి పీఏ మాత్రమే కాదు, బినామీ కూడా అంటూ సిట్ అధికారులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. సిట్ అదుపులో ఉన్న చిన్న అప్పన్న బ్యాక్గ్రౌండ్కు, అతని పేరు మీద ఉన్న ఆస్తులకు అస్సలు సంబంధం లేదు. కేవలం 30 నుంచి 35 వేల జీతానికి పనిచేసే వ్యక్తికి విశాఖలో ఒక ఫ్లాట్, విశాఖ చుట్టుపక్కల 13 ప్రాంతాల్లో భూములు, బ్యాంక్ అకౌంట్లో దాదాపు 5 కోట్ల డబ్బు ఉండడం సాధ్యం కాదు అనేది సిట్ చెప్తున్న పాయింట్. ఇదంతా వైవి సుబ్బారెడ్డి లీలలేనని, చిన్న అప్పన్నను కస్టడీలోకి తీసుకుని విచారిస్తే సుబ్బారెడ్డి పాత్ర బయటకొచ్చే అవకాశం ఉంది అంటున్నారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. నెయ్యి నాణ్యతను తేల్చడానికి నమూనాలను మైసూరు ల్యాబ్కు పంపాలని నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అప్పుడు ఆదేశించారు. అందులో పామ్ ఆయిల్ కలిసిందని నివేదికల్లో వచ్చినా చర్యలు తీసుకోకుండా ఊరుకున్నారు. ఇదంతా 2022 జూన్లోనే, అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే బయటకొచ్చింది. కానీ జగన్ బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి పాలక మండలి ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని సిట్ దర్యాప్తులో తేలింది. అదే సమయంలో సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న నెయ్యి సరఫరా చేసిన వ్యక్తుల నుంచి లక్షల రూపాయల లంచాలు అందుకున్నాడు అనే ఆరోపణలతో సిట్ బృందం అతన్ని అరెస్టు చేసింది. నెల్లూరు ఏసీబీ కోర్టు చిన్న అప్పన్నకు నవంబర్ 11 వరకు రిమాండ్ విధించింది. ఈ సందర్భంగా దాఖలు చేసిన రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటపెట్టారు సిట్ అధికారులు. ఉత్తరప్రదేశ్ కేంద్రంగా ఉన్న ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ నుంచి చిన్న అప్పన్న 50 లక్షలు లంచం తీసుకున్నాడని సిట్ తేల్చింది. విజయనగరం జిల్లాకు చెందిన చిన్న అప్పన్న విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో 13 ప్లాట్లు, ఒక ఫ్లాట్ కొన్నాడు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక చిన్న అప్పన్నను ఢిల్లీలోని ఏపీ భవన్లో ఓఎస్డీగా నియమించారు. 5 ఏళ్లలో చిన్న అప్పన్న జీతభత్యాలు 65 లక్షలే. కానీ బ్యాంక్ లావాదేవీలు మాత్రం 4 కోట్ల 60 లక్షలు జరిగాయి. 2022 మే, జూన్ నెలల్లో తాను సుబ్బారెడ్డి పిఎస్ నంటూ టీటీడీ కొనుగోళ్ల విభాగం జీఎం సుబ్రహ్మణ్యాన్ని పరిచయం చేసుకున్నాడు చిన్న అప్పన్న. తిరుమలకు నెయ్యి సరఫరా చేసే డైరీల వివరాలివ్వాలని కోరాడు. భోలేబాబా డైరీ డైరెక్షన్ పోమిల్ జైన్తో మాట్లాడి కిలో నెయ్యి మీద తనకు 25 రూపాయలు కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశాడు. కానీ దీనికి పోమిల్ జైన్ ఒప్పుకోలేదు. దీంతో చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డికి భోలేబాబా డైరీపై ఫిర్యాదు చేశారు. ఇతరులతోనూ ఫిర్యాదులు ఇప్పించాడు. దీంతో ఆయన వాటన్నింటినీ చూడాలని జీఎం సుబ్రహ్మణ్యానికి చెప్పాడు. ఇదే సమయంలో ట్యాంకర్లలో నెయ్యి కొనుగోలుకు టీటీడీ టెండర్లు పిలిచింది. సాంకేతిక అర్హత లేదు అన్న సాకుతో భోలేబాబా డైరీని తప్పించాలని చిన్న అప్పన్న ప్లాన్ చేశాడు. ఆ వైపు ప్రయత్నాలు కూడా చేశాడు. దీంతో అనర్హత వేటు వెయ్యకూడదని వైవి సుబ్బారెడ్డిని పొమిల్ జైన్ ఢిల్లీలో కలిశారు. ఇదే అదునుగా చిన్న అప్పన్న ప్రీమియర్ అగ్రి ఫుడ్స్తో మంతనాలు జరిపాడు. ఆ కంపెనీ కిలోకు 138 రూపాయలు అధికంగా కోట్ చేసి ఎంపికైంది. ఈ వ్యవహారంలో చిన్న అప్పన్నకు ఆ సంస్థ 50 లక్షలు లంచంగా ముట్టజెప్పింది. 2022 జూన్లో నాటి TTD chairman Bhole Baba Sri Vaishnavi dairy మాల్గంగాతో పాటు మరో కంపెనీ నుంచి వస్తున్న నెయ్యిని పరీక్షలకు పంపాలని ఆదేశించారు. అన్నింటిలోనూ కల్తీ జరిగిందని తేలింది. భోలేబాబా డైరీకి టీటీడీకి నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదని భావించి కొనుగోళ్లు నిలుపుదల చేశారు. దీంతో ఆ సంస్థ శ్రీ వైష్ణవి డైరీ తమిళనాడు దిండిగల్లోని ఏఆర్ డైరీతో పాటు మరికొన్నింటిని రంగంలోకి దింపింది. ఉత్తరాఖండ్లోని రూర్కీ నుంచి ఆయా డైరీలకు కల్తీ నెయ్యి పంపింది. 4 ఏళ్లలో ఇలా 250 కోట్ల విలువైన 68 లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేసింది. ఇలా సరఫరా చేసి ఆ సంస్థ కేజీకి 250 రూపాయల లెక్కన లాభం పొందిందని సిట్ దర్యాప్తులో తేలింది. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా అయిన విషయం వైవి సుబ్బారెడ్డికి తెలుసని సిట్ నిర్ధారించింది. ఆయనకు నగదేమైనా ముట్టిందా, ఆయన ఆదేశాల మేరకే చిన్న అప్పన్న వ్యవహరించాడా అనే అంశంపై ఆరా తీస్తోంది. 2 రోజుల విచారణలో సుబ్బారెడ్డి గురించి చిన్న అప్పన్న ఏమీ చెప్పలేదు. కానీ చిన్న అప్పన్నను వారం రోజుల పాటు కస్టడీకి అప్పగిస్తే మరిన్ని విషయాలు బయటికి వస్తాయి అంటున్నారు సిట్ అధికారులు.